ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 10, 11, 12వ తేదీల్లో అయితే ఈ రాశి వారికి మీ కష్టాలన్నీ పోయి కోట్లు వస్తాయి. ఇక మీ అదృష్టం అనేది మారబోతుంది. కనుక వీరికి ఎలాంటి కష్టాలు తీరిపోతున్నాయి, వీరికి ఎలాంటి డబ్బు వస్తుంది, అలాగే వీరి అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. కనుక ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పూర్తిగా పరిశీలించినట్లయితే గనక ఇక ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్పవారండి. ఎందుకనంటే వీరు చాలా అదృష్టవంతులు. వీరు ఏ పనైనా చేయాలంటే అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అనేది వీరు ఖచ్చితంగా అయితే సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఇక ఖర్చుల విషయానికి వస్తే గనక ఈ యొక్క ధనస్సు రాశి వారికి అధిక ఖర్చులు వచ్చే అవకాశం అయితే సూచనలైతే కనిపిస్తూ ఉన్నాయి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యల్ని తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వీరికి చెమ్మల్లాగా డబ్బు ఉంటుంది. కనుక ఈ రాశి వారికి డబ్బుకు ఏమాత్రం కూడా దిగులు ఉండదు. కాకపోతే వీరి యొక్క అధిక ఖర్చులు చేయటం, తెలియకుండానే అన్నీ కొనేసేద్దాం, ఆ అవసరం లేకపోయినా ఇది నా దగ్గర ఉండవలసింది అని చెప్పి అవసరం ఉన్నవి అవసరం లేనివి అన్నీ కూడా కొనిస్తూ ఉంటారన్నమాట. దీనివల్ల ఏంటంటే లక్ష్మీదేవి చంచలమైన మనసు కలిగిన వ్యక్తి కాబట్టి ఎక్కడ లక్ష్మీదేవి ఒక్క చోట నిలబడ ఉండదు. వీరు ఉన్నప్పుడు గనక దాన్ని అంటే లక్ష్మీదేవిని పారద్రోలే ఇది చూశారు అంటే మా దగ్గర నుంచి డబ్బు వెళ్ళిపోతుంది తప్ప స్థిర నివాసం ఉండదు. వీరు ఏదైనా ఖర్చు చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు ఇది ఖర్చు చేయవచ్చా, చేయకూడదా, దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి అని ఒకటికి 4 సార్లు ఆలోచించుకొని ఆ ఖర్చు చేసుకుంటే బాగుంటుంది. ఇక అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి అయితే చాలా శుభప్రదంగా ఉంటుంది.
ఇక ప్రభుత్వ ఉద్యోగులకి మంచి ట్రాన్స్ఫర్ రావటం, మంచి మంచి ప్రమోషన్లు రావటం, కొంచెం జీతం పెరగడం ఇవన్నీ కూడా మీకు చాలా శుభప్రదంగా ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే అలా ప్రయత్నించే వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక ప్రైవేట్గా చేసే వారికి కూడా ఈ రోజున మీకు ఆనందదాయకంగా అయితే ఉంటుంది. ఏ వృత్తిలో ఉన్న వారికైనా, ప్రైవేట్లోగా ఎవరైనా చేస్తున్న వారికైనా ఈ రోజున అయితే కూడా మీకు చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక వయసైన వారికైతే అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, అన్ని పెళ్ళిళ్ళు అయిపోయి బిడ్డలు పుట్టిటి బిడ్డలకు కూడా పెళ్ళిళ్ళు కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉన్న పెద్దవారు ఉంటారు కదా, వారికి ఏంటంటే మంచి శుభప్రదం అనేది జరుగుతుంది. అంటే కుటుంబంలో గొడవలు, అప్పటి వరకు ఏమైనా చికాకులు ఉన్నా కానీ, బిడ్డల మధ్య ఇబ్బందులు ఉన్నా కానీ ఇవన్నీ కూడా గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారైతే ఏంటంటే ఆలోచించినట్లు ఉంటారు కానీ ఆలోచిస్తూ ఉంటారు. దీర్ఘంగా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు కానీ బయటకి కనిపించరు. డబ్బున్నా ఒకేలాగా, లేకున్నా ఒకేలాగా, బాధ ఉన్నా ఒకేలాగా, బాధ లేకపోయినా ఒకేలాగా ఉంటూ ఉంటారు. ఇక ఈ రాశి వాళ్ళు నిజంగా చెప్పాలి అంటే గనక చాలా మంచి స్వభావాన్ని అయితే కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఎక్కువగా హెల్పింగ్ నేచర్ అండి. వీరు మన దగ్గర ఉందా లేదా అని ఆలోచించకుండా సహాయం అయితే చేస్తారు. ఆ గుణం మాత్రం ఆ యొక్క రాశి వారికి మాత్రమైతే ఉంటుంది. ఇక అందరూ మన వాళ్ళే అనుకొని నమ్ముతూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు మాత్రం దారుణంగా అయితే వీరిని మోసం చేస్తారు. అవసరం ఉన్నంతసేపు తీయగా మాట్లాడడం, ఆ తర్వాత దూరం పెట్టడం, ఇబ్బందికి అయితే గురి చేయటం ఇలాంటివైతే ఈ ధనస్సు రాశి వారికి అయితే జరుగుతూ ఉంటాయి. ఎంత మోసపోయినా కానీ వీరు ఏంటంటే గనక వాళ్ళే కదా మోసం చేశారు అన్నట్టుగా ఉంటారండి. ద్వేషించడం, కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవడం, ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేకపోవడం కాకుండా ఒకరు ఎదుగుతుంటే వాళ్ళని తొక్కేయడం ఇలాంటివి మాత్రం ఈ ధనస్సు రాశి వారికి అస్సలు చేత కాదని చెప్పుకోవచ్చు. ఎదగని మనం కూడా ఎదుగుతాం అన్నట్లుగా ఉంటూ ఉంటారు. అందుకే వీరు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అని మనం చెప్పుకోవచ్చు. చాలా బాగా కష్టపడుతూ ఉంటారు. ఇక దానికి తోడు ఇంకొకటి ఏంటంటే వీరికి మంచి మనసును కలిగితే వాళ్ళు ఇలాంటి మనసు చాలా మందికి తక్కువైతే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఎదుటి వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారో, మనసులో ఏం ఆలోచిస్తున్నారో అనుకునే మనిషిని చూసి వారి యొక్క అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి అంత టాలెంట్ అనేది వీరి దగ్గర ఉంటుంది. అందుకే అందరినీ కూడా ఏంటంటే నవ్వుకుంటూ చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఈ ధనస్సు రాశి వారు చాలా మంచి వ్యక్తులని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి వ్యక్తులకైతే మే 10, 11, 12వ తేదీలో అయితే బ్రహ్మాండంగా అయితే కలిసి రాబోతుంది. ఇక వృత్తుల పరంగా అయితే బాగుంటుంది. వృత్తుల పరంగా బాగా రాణించగలుగుతారు. ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించడం లేదు. వృత్తుల్లో మంచి పురోగతి మీరు సాధిస్తారు. వృత్తిలో వ్యాపార పరంగా అయితే బాగుంటుంది.
బాగా అయితే పనిని మీరు చాలా కష్టపడి చేస్తే అయితే ఉంటారు. పని ఇక్కడ శ్రమ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎంత చేసినా కానీ ఆ పని ఏంటంటే కంప్లీట్ అవ్వనే అవ్వదు. కొంచెం చిరాకు వచ్చేదాకైతే ఉంటుంది. కానీ మీరు కంప్లీట్ చేయాలి, తప్పదు కదా అన్నట్లయితే చేస్తారు. ఒకవేళ పనులు పూర్తి కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకొని పనులు అయితే పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇంటి పరంగా కూడా బాగుంటుంది. ఇంట్లో ఉండే కొన్ని ప్రాబ్లమ్స్కి అయితే ఏంటంటే చెక్ పడిపోతుందని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ప్రాబ్లమ్స్ కొన్ని సాల్వ్ అయిపోతాయి. ధనం అనేది చేతి నిండా ఉంటుందండి. ఇక్కడ పుష్కలంగా అయితే ధనుసు రాశి వారికి ఈ 3 రోజులైతే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి అయితే జరగబోయేది ఇదే. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉందండి. ఇక్కడ ఏంటంటే మీకు శని కూడా మిమ్మల్ని పెద్ద ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపించడం లేదు. అలానే కాకుండా మీకు ఇప్పుడు కొంచెం బాగుంది. అలానే మీకు ఆనందంగా కూడా ఉండబోతున్నారు. సంతోషం అనేది ఇక్కడ కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అలానే మీకు కలుగుతుంది. ఇక శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. ఇక మీకు మంచి ఫలితాలు అయితే చూసే అవకాశాలు అయితే క్లుప్తంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఏ వృత్తుల పరంగా, మనం ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా కూడా మంచి స్థాయిలతో మీరు ఉంటారు. పనుల్లో ఏంటంటే గనక శ్రమ పెరిగినప్పుడు కూడా ఆ పనులు పూర్తి చేసే అవకాశం భార్యాభర్తల పరంగా బాగుంటుంది. విభేదాలు కూడా తొలగిపోతాయి ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి కొంచెం మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే ప్రతిసారి కోపం అనేది పనికిరాదు. నార్మల్గా కోపం అనేది రాదు, మాత్రం వస్తే మాత్రం మిమ్మల్ని ఆపటం అయితే ఎవ్వరి తరం కాదు. కాబట్టి ఒకటి చూసుకోండి. అమ్మా నాన్న పరంగా కూడా బాగుంటుంది. వీళ్ళు ఏంటంటే గనక మంచి మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు. కొంతమంది మర్యాద ఇవ్వకుండా నువ్వేంటి నేనేంటి అంటారు కదా, ఇలా కాదన్నమాట. మర్యాద ఇస్తారు, తీసుకుంటారు. అలాంటి వ్యక్తులు ఈ ధనస్సు రాశి వారు. ఇక ఈ రాశి వారికి కొంతమంది ఉంటారు, మనం గమనించుకున్నట్లయితే వీరి ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, వీరి మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు. ఎప్పుడు ధనం ఇస్తారా అడిగినప్పుడు అలా డబ్బు ఇస్తే బాగుండు అని చిటికి మాటికి కొంతమంది వీరిని ఇబ్బంది అయితే పెడుతూ ఉంటారు. ఇలా డబ్బు ఇవ్వు, అవసరం ఉంది అని డబ్బు తీసుకుంటూ ఉంటారు ఇలాంటి రాశి వారి దగ్గర. ఇదొక్కటి ఏంటంటే వీరికి మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. వీరు ధనం ఇవ్వకండి, ఇచ్చిన డబ్బు తిరిగి రాదు, రాలేదు కూడా, ఇంకా రాదు కూడా. ఇదొకటి జాగ్రత్త పడండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అందరూ మన వాళ్ళ అని అస్సలు అనుకోకండి. ఇక ఈ ధనుసు రాశి వారికి జరగబోయేది ఇదే.